కానీ వాళ్ళని బ్రాహ్మణ వాడుతో జయించి వాళ్ళని బ్యాప్టిజం ఇప్పించుకున్నాను. వాళ్ళ మరణాల్లో కూడా నా మామగారు thirty five years thirty five years బాణం బాణామతి చేయబడి పిచ్చివాడైనప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలు బాధ ముప్పై ఐదు సంవత్సరాలు అతన్ని ఎనిమిది నెలల్లో నా ప్రార్థన ద్వారా ఎక్కడికి తీసుకెళ్ళటానికి లేదండి, పిచ్చి పరుగులు పెట్టేవాడు. ఆయన్ని బాగు చేసిన దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. నా మోకాళ్ళ ప్రార్థన, నా కన్నీటి ప్రార్థనతో ఎవరి ప్రార్థన సహాయం నేను కోరలేదు. మరి అంత గొప్ప కార్యములు చేశాడు. పట్టపగలే సాతాను వెళ్ళగొట్టడం జరిగేది. నేను అంత గొప్ప కృపామయుడు ఆ కృపనిచ్చారు. మొట్టమొదటిగా ఈ బ్రాహ్మణ నా హస్బెండ్ ఎలా మార్చబడ్డాడు అంటే, అయ్యగారు ఎప్పుడు చూసినా కూడా ప్రసంగాలు మా బ్యాప్టిస్ట్ చర్చికి వచ్చేవాడు అనమాట. అయ్యగారు గెస్ట్ స్పీకర్కి వచ్చేవాడు. ఈయన వాక్యం బాగా పట్టుబడిందండి నా హస్బెండ్కి. ఎట్లా అంటే, ఓ ఏమనుకోవద్దు అయ్యగారు మీరు నన్ను, నల్లగుండే అయ్యగారు చెప్తాడు భలే ఉంటుందని గబగబా బండి తీసేవాడండి. ఈయన మాటకి చాలా లోబడ్డాడు. అక్కడ అక్కడ చర్చ్ పాస్టర్ కూడా ఆయన బాగా ఇష్టపడ్డాడు. ఇష్టపడడేమో మారరేమో అనుకున్నా, కానీ నా కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించి వాళ్ళని మార్చాడు దేవుడు. నా గొప్పతనం ఏం కాదండి, ఎన్ని శ్రమలు, ఎన్ని అవమానములు, ఎన్ని అపనిందలు భరించి మరి దేవుళ్ళు నేను ముందుకు సాగుతూ ఉన్నాను.
ఆమేన్. దేవుని చిత్తం.
ఇంకొక విషయం ఏంటంటే, అయ్యగారు చాలా ఇష్టమైన ఫ్యామిలీ అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా గౌరవము అభిమానం కూడా. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మరి ఆయన సేవలో ఇంకా ఎక్కువ ఎదగాలి, వారి కుటుంబం ఇంకా దీవించబడాలని నేను ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటాను. మరి ముఖ్యంగా ఏంటనంటే, అయ్యా నేను గాంధీ భవన్లో మీరు అంటే నా టీచింగ్ మానేసిన తర్వాత వైఎస్ఆర్ గారి సర్వేలో తేలాను. ఎక్కడంటే దండు మైలారంలో ఆనాడు నైంటీస్లో దండు మైలారం వెళ్ళిపోయేదాన్ని. మంచాల మీద పడున్న వాళ్ళ కొరకు సేవ చేసేదాన్ని. నూనె రాచి వాళ్ళ దేవుని వాక్యం చెప్పి ఓ బైబిల్ పెట్టొచ్చేదాన్ని అనమాట. ఆ విధంగా నేను నక్సలైట్స్ చేతిలో పడ్డా. అప్పుడు టూ థౌజండ్ ఫోర్ కదా వైఎస్ఆర్ గారు, ఆయన సర్వేలో నేను తేలానట. ఎవరో ఒక లేడీ వెళ్ళిపోతుంది, అది భయంకరమైన ఏరియా, ఆమెను షూట్ చేసి చంపేస్తారు ఎవరో ఒకరు, ఆమెను పట్టండి అంటే నన్ను ఆఖరికి ఆయన సర్వేలో తేలితే నన్ను గాంధీ భవన్ తీసుకెళ్లారు. ఆయన ఇంకా అప్పుడు సీఎం అవ్వలా.
అవును.
అప్పుడు నన్ను పిలిచి అడిగారు, ఏంటమ్మా నువ్వు ఎందుకు వెళ్తున్నావు ఊరు, డేంజరస్ ఊరు అంటే నాకు తెలియదని. అన్న అన్న అంటారు అందరూ, అన్నలే కదండి అని. అన్నలంటే పిచ్చిదానా, చంపేస్తారు నిన్ను, ఎందుకు వెళ్తున్నావు? లేదు మంచాన పడి ఉన్నారు వాళ్ళు, ఒక ఫ్యామిలీ రమ్మని కోరారు కనుక నేను ఆ గ్రామాలన్నీ చూసుకుంటూ వస్తున్నాను, ప్రతి గ్రామంలో దిక్కుంటూ సేవ చేస్తూ వస్తున్నానండి. నా సేవ ఏంటంటే వాళ్ళకి వాక్యం చెప్పడం, నూనె రాయడం, ధైర్యపరచడం. రోగగ్రస్తులకి ఎవరు కూడా పలకరించరు కదా, కాబట్టి నేను పలకరించి ధైర్యం చెప్పి వస్తున్నాను. కాబట్టి ఇది ఏంటంటే, వద్దు పిచ్చిదానా, నువ్వు కాంగ్రెస్ సేవాదళ్ అనే విభాగం ఉంది, సోషల్ యాక్టివిటీ ఇది, దానిలో నేను వేస్తున్నాను, రంగారెడ్డి జిల్లాకు మహిళా ఆర్గనైజర్గా ఆ విధంగా ఇచ్చాను. ఆ విధంగా ఆ విధంగా నేను ముందుకు రావడం జరిగింది. దేవుని కృప వలన ఆ యొక్క నేను ఎప్పుడు కూర్చొని నా ఆఫీసులో బైబిల్ చదువుతూ ఉంటే నన్ను బొత్స సత్యనారాయణ కానివ్వండి, పొన్నాల లక్ష్మి గారు కానివ్వండి, ప్రతి ఒక్క డిసిసి ప్రెసిడెంట్లు నన్ను వాళ్ళ రూమ్లో ఉండి గమనించేవారు. ఈమె ఎవర్రా బాబు ఎప్పుడు చూసినా బైబిల్ పెడతా టేబుల్ మీద అని.
ఒకసారి నాకు పొన్నాల లక్ష్మి గారు చెప్పులు ఎడిసి నా లోపలికి వచ్చారు రూమ్లోకి. అయ్యో చెప్పులు ఎడుతున్నా గబగబా లేచింది పడ్డా, తిట్టేస్తారనుకున్నా. అమ్మా నీ దగ్గరికి రావాలంటే కొంచెం భయం వేసింది అన్నాడు. ఎందుకయ్యా? అయ్యా సారీ అయ్యా, నా ఖాళీ సమయం అంతా దేవునితో గడుపుతానయ్యా అని. మంచిదమ్మా మంచిది, అందరి కొరకు ప్రార్థన చేస్తానయ్యా అని చెప్పి చాలా మెచ్చుకున్నాను. మేడం బొత్స సత్యనారాయణ గారు అంతే. మరి డీసీసీగా శ్రీనివాస్ గారు ఎక్కలేరు కదా, ఆయన కూడా పిలిచి ఆఫీస్కి ఈ విధంగా అప్రిషియేట్ చేయడం జరిగింది. ఈ విధంగా నా సేవ కొనసాగిస్తూ ఉంటే ఒక ఆయన ఏం చేశారంటే, చిక్కడపల్లి మనుషులను చంపిన ఆయన, ఆయన ఏం చేసి పెద్ద లీడరు బీసీసీఎల్కి. వాళ్ళు పాటలు పాడుతూ ఉంటే మన క్రిస్టియన్ పాటలు నేను పాడుకుంటే వెళ్ళాను, తప్పు రాగం పాడుతున్నారని నేను రికార్డు పట్టుకొని నేను వాళ్ళ పాట కరెక్ట్ పాడుకుంటే అమ్మో ఎవరి గాన కోకిలు అని పిలిచారు. అమ్మ నేను గాన కోకిలను కాదన్నలారా అన్న. పాడినప్పుడు నువ్వు ఇక్కడ కాదమ్మా ఉండాల్సింది, పావురంలాగా ఎగరేయండి అని నన్ను ఒక బిషప్ గారికి అప్పచెప్పారు ఆ స్టేజ్ మీద నుంచి. హల్లెలూయా. అప్పుడు ఏం చేశారంటే నన్ను ఆ విధంగా ట్రైనింగ్ వేసినప్పుడు నేను అయ్యగారు చెప్పి, అయ్యగారు నన్ను ఇలా నేను ఎంటీహెచ్ చేయడానికి నేను నన్ను ఇట్లా అప్పగించారు అయ్యగారు అంటే ప్రోత్సహించిన మొట్టమొదటి వ్యక్తి జార్జయ్య గారు. దయచేసి సపోర్ట్ కొడదాం. ప్రోత్సహించారు. నాకు తెలియని విషయాలు కూడా బైబిల్ ట్రైనింగ్ కూడా నేను చేశాను అయ్యగారి చేతిలో, క్లాసులకి వెళ్ళి అటెండ్ అయ్యాను. ఇంకొక మాట, నాకు ఎంతో వాక్యం చెప్పారండి, ఎంతో సిద్ధపరిచారండి. అందుకు నేను కృతజ్ఞత చాలా చూపించుకుంటున్నాను. ఎందుకంటే ఆయనకి నేను ఏమంటే ఆర్థికంగా నేను ఎప్పుడు కానుక ఇవ్వలేదండి, నేను పేదరాలను, నా దగ్గర ఏమి లేదు, స్కూల్ కూడా పోయింది కదా. ఆ విధంగా ఈ విధంగా చేసినప్పుడు నేను రెండు వేల పదహారులో భయంకరంగా మరణం చెందానండి ఒక రాత్రి, జూలై ఇరవై ఒకటో తారీఖు. ఎప్పుడు అంటే నేను నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో ఉండేదాన్ని, సంవత్సరానికి మూడు సార్లు ఉండేదాన్ని, నూట ఇరవై రోజులు దేవుని అడిగేదాన్ని, సంపాదించుకునేదాన్ని. నాకు మనుషులు ఎవరు సహాయం చేసేవాళ్ళు కాదు, నేనంటేనే ఇష్టం ఉండేది కాదు. అయినప్పటికీ ఆ దేవునికి నేను వందనాలు చెల్లిసిన. రెండు వేల పదహారు మరి ఈ యొక్క ఇరవై ఒకటో తారీఖు రాత్రి మరి మరణించానండి. హార్ట్, లంగ్స్, లివర్, కిడ్నీస్ అన్నీ ట్రబుల్ ఇచ్చేసినాయి. ఒక్కడు కూడా క్షేమంగా లేదు, ఊపిరి లేదు, ఎక్కడెక్కడో కొట్టుకుంటుంది కానీ గుడి కొట్టుకోవట్లా. డాక్టర్స్ వామిట్ చేసేసారు, వద్దుకి బతకదు, సాల్ట్ చేసేయండి, పట్టుకెళ్ళిపోండి, ఎక్కడ తిప్పోదాయి అమ్మాయికి, మందులు లేవు, ఏది సార్బిట్రేట్ పెట్టా కూడా లేదు ఆమెకి, ఒకదానికి మందు వేసి ఇంకొకటి ముడిపడి ఉంది కనుక ఏమి చచ్చిపోతుంది, మీరు దయచేసి ఇంటికి తీసుకెళ్ళమంటే పిల్లలు తీసుకొచ్చారు. నేనన్నా వైద్యులకి మహావైద్యుడు దేవా, అనేక మందికి నా చేయి పెట్టి ప్రార్థన చేయించావు, నువ్వు నా మీద ఎందుకు పెట్టవు, నువ్వు పెడతావు నాకు తెలుసు. పిల్లలారా ఉషామల్లపూడికి తీసుకెళ్లారు, గాంధీకి తీసుకెళ్లారు, అందరూ వద్దన్నారు, చేర్చుకోవటం లేదు ఏమైనా. అప్పుడు ప్రభు నాతో ఆ రాత్రి ఒంటి గంట ఆ ప్రాంతంలో నేను అడిగాను, దేవా నీ వాక్యమే నన్ను ధైర్యపరిచింది, నీ వాక్యమే నన్ను బ్రతికించింది, నీ వాక్యమే నన్ను ముందుకు నడిపింది కనుక నీ చిత్తం నాయన అన్న. అప్పుడు వెంటనే నా మీద ఆ నలభై రోజుల ఉపవాస ప్రార్థన ఉన్నానండి పదహారో తారీఖు వరకు. అప్పుడు ఈ ఇరవై ఒకటో తారీఖు రాత్రి నా మీద శోధనలో జయమనే పుస్తకం ఉంటే ఎందుకో కళ్ళు మసక వారుతుంటే పుస్తకం తీశాను. అమ్మ పాము తలకై చిత్తకొట్టబడింది, కూరలు పీకి వేయబడినవి, అది నిన్నేమి చేయజాలదు అని చెప్పేసి వాక్యం చదివా. కళ్ళు వెళ్ళిపోతాను. ఇంకొక మాట అన్నాను దేవునితో, నన్ను దర్శించయ్యా ప్రభు, నాతో మాట్లాడయ్యా, దర్శించయ్యా అన్నప్పుడు ప్రభు రెండు రెండు గంటల నుంచి నా ప్రాణం వెళ్ళిపోయిందండి. నాలో లేదు, నాకు తెలియదు అసలు ఏమైందో. నాకు మెలకు వచ్చేసరికి ఐదు గంటలు ఇలా ఐదు కనపడుతుంది వాచ్లో. అప్పుడు అప్పుడు ఒక మాట గుర్తు నాకు, ప్రభు నేను ఆకా నేను ఆకాశంలోకి వెళ్ళిపోయాను, ఆకాశంలో నుండి నానా యేసు నానా అని అరుస్తూ ఉంటే ఏసయ్యండి తెల్లని అంగి, నల్లని జుట్టు, మంచి కుర్లు, గడ్డము ఇవన్నీ వేసుకుని ప్రభు మా ఆకాశంలో కనపడుతున్నారు. యేసు నానా నన్ను ఎందుకు తీసుకోవు, నాకు రెవరెంతనం ఇచ్చావు, నాకు ట్రైనింగ్ ఇచ్చావు, అన్నీ చేసావు, నీ సేవ చేయడం ఇష్టం లేకపోతే నన్ను తీసుకో నాన్న, ఎందుకు తీసుకోలేకపోతున్నావు, నా బాధ భరించలేకపోతున్నాను, నాతో కాదు నాన్న, నేను వచ్చేస్తా, సిద్ధంగా ఉన్నానని అడిగినప్పుడు ప్రభు వారు గంభీరమైన స్వరాన్ని నాకు వినిపించారండి. ఏమనంటే, అమ్మా కొద్ది దినములాగు, తొందరపడకు, భయపడకు, దిగులు పడకు. ఈ నాలుగే మాటలండి. అప్పుడు వెంటనే యేసయ్యని చూసి భయంకరంగా ఏడుస్తున్నాను. అప్పుడు దేవుని చూసి నేను అంటూ ఉన్నాను, అయితే ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నన్నుండనిమ్మయా, ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఈ రెండే లైన్లు పాడానండి. దేవుని తర్వాత ప్రభు నాకు కనపడలా. మళ్ళా నా ఆత్మ నాలో నాకు తెలియదు, ఇది ఒకటి గుర్తుంది. అక్కడ టైం చూస్తే ఐదు, ఏ ఐదో నాకు తెలియదు, అది సాయంకాలమో తెలియదు. తర్వాత మళ్ళీ వెళ్ళిపోయింది, ఇంక నేను లేను. తర్వాత నేను కళ్ళు తెరిచి వచ్చేసరికి ఒకటి చూ ఒకటి గుర్తుందండి. ఎత్తైన అంగీతో కూడిన మనిషి ఇక్కడ నిలబడి ఎక్కడొక చెయ్యి ఎక్కడొక చెయ్యి వేసి ఇలా తీసి నా కుడి ప్రక్కన ప్రక్కన పెట్టేశారు. అప్పుడు నా ముక్కులోంచి పెద్ద శబ్దం, అంటే అన్న శబ్దం నాలో వచ్చింది. అప్పుడు ఒక్కటి గ్రహించా, నాలో ఇప్పటి వరకు ఊపిరి లేదు. ప్రభు నాకు నా భారం భారం అంతా ఇక్కడే ఉంది కదండి, మొత్తం ఈ భారం తీసి బయట పెట్టేశారు. అప్పుడు నాకు ఊపిరి లేదనమాట అనుకున్నా. కళ్ళు తెరిచి చూస్తే పదకొండు అయిందండి. అప్పుడు బాబుని పిలిచా. బాబుకు ఒకటే అన్నాడు, ఒక్కటే ఉంటుందమ్మా నొక్కి అన్నాడు. నొక్కితే నా కొడుకు తెల్లవార్లు ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసి, అమ్మ మాకు ఎవరు దిక్కులేరు, నాన్న చనిపోయారు, అమ్మను మాకు ఇచ్చే దేవుని ప్రార్థన చేస్తున్నాడు. నొక్కేసరికి ఎప్పుడు వచ్చి నా మంచం దగ్గర పడ్డాడు. నానా నానా ఏసయ్యని చూసా, పది సంవత్సరాలు ఏక ధాటిగా దేవుని యొక్క సేవ చేస్తాను బాబు, ప్రభు నన్ను తీసుకుని అన్నారని చెప్పానండి. మూడు మాటలే బాబుతో చెప్పింది. దేవుని స్తోత్రం కలుగును గాక. మీరు తిట్టారు కదా, దేవుడు అంటున్నావు, హాస్పిటల్ వద్దంటున్నావు అని, కానీ వైద్యులకే మహావైద్యుడు అని చెప్పాను. ఇప్పుడు ప్రభు నన్ను మహావైద్యుడే నన్ను నా ప్రాణాన్ని ఊపిరినిచ్చాడు బాబు అని చెప్పడం జరిగింది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ సేవలో ముందుకు నడవడానికి కూడా నాకు అయ్యగారు చాలా తోడ్పడ్డారండి. వాక్యం చెప్పించారు, జ్ఞానోదయం కలిగించారు. మరి అయ్యగారికి కూడా నేను వందనాలు చెల్లిస్తూ ఓపికగా విన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.